ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ విషయంలో మీకు గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే ఈ రోజు దినఫల శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగటం కానీ పోలీస్ కేసుల్లో చిక్కుకోవటం కానీ జరగవచ్చు. ఇటువంటి గండం మీకు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్లినప్పుడు మీకు పరిచయం లేని వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైనా గొడవలో ఇరుక్కోవటం, అంటే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకున్నట్లయితే కనుక లేదా రోడ్డుపైన ఎవరైనా గొడవలు పెట్టుకుంటున్నట్లయితే వారి మధ్యలోకి వెళ్లి మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కనిపిస్తుంది. లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో పోలీసులతో వాగ్వాదానికి దిగటం, పోలీస్ కేసుల్లో చిక్కుకోవటం లాంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈరోజు దినఫలాల ప్రకారం ఇటువంటి గండం మీకు పొంచి ఉంది. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ కూడా అది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ హాని చేయకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక సింహరాశివారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకొక అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా ఎటువంటి అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశివారు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి ఈరోజు హాజరు కాబోతున్నారు. మధ్య వయస్కులు ఎవరైతే వారి యొక్క వృత్తి జీవితంలో చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటున్నారో ఈరోజు సమస్యల నుండి బయటపడే మార్గం ఒకటి మీకు కనిపించబోతుంది. చాలా కాలం నుండి కుటుంబ సభ్యుల యొక్క సహకారం లేక మీరు వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుతున్నట్లయితే ఈరోజు వారి నుండి చక్కటి సలహాలు, సూచనలు అందుతాయి. వారి యొక్క ఫుల్ సపోర్ట్ మీకు లభిస్తుంది. వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి కొన్ని కీలకమైన సలహాలు మీకు అందజేస్తారు. అలాగే విదేశీ వ్యాపార అవకాశాల కోసం, విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో కానీ లేదా పనిచేసే చోట కానీ లేదా మీ యొక్క బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా 2025వ సంవత్సరం మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సూర్య భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.